Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్లో 1250 SFT 2 BHK flat మనకు సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా హ్యాండ్ వాష్ ఉంది కదా, అంతా dining area. Cupboards, fall ceiling మాత్రం లేదండి. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇది మనకు UDS 33.33 square yards వస్తుంది. కార్పెట్ ఏరియా వచ్చేసి 1195, 1195. మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. మనకి ఫ్లాటు ఈస్ట్ ఫేసింగ్ అండి, నార్త్ ఈస్ట్ ఫ్లాట్ అండి. ఇది మనకు టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్, టోటల్ 18 ఫ్లాట్స్, G+5 అండి. ఇది మనకు ఇది ఇక్కడ యూటిలిటీ ఏరియా ఇచ్చారండి. ఇది ఏజ్ వచ్చేసి 13 years old property. ఇది మనకు HMD approval property. Set back వదిలేసి కట్టారండి. ఇది మనకు 600 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఒక బైక్ పార్కింగ్ ఉంది, 1 కార్ పార్కింగ్ ఉందండి. బిల్డింగ్ సౌత్ ఫేసింగ్ అండి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అండి. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఫ్లాట్ అయితే నీట్గానే ఉందండి, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఫాల్ సీలింగ్ లేకున్నా ఏం పర్వాలేదు. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు మణికొండ ఫ్రెండ్స్ కాలనీ అండి. మణికొండ ఫ్రెండ్స్ కాలనీలో మనకు సేల్కి వచ్చింది. మణికొండ పుప్పాల కూడా ఫ్రెండ్స్ కాలనీ అంతా కలిసే ఉంటుంది కదండి, అక్కడ వస్తుందండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది ఒకటి. మీకు ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ చూపిస్తా చూడండి. ప్రైస్ 75 lakhs negotiable అయితే ఉంటుందండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది కామన్ బాత్రూమ్. మనకి ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఉంది, చూపిస్తా చూడండి. ఇది మనకు నార్త్ ఈస్ట్ ఫ్లాట్ అండి. 1250 SFT 2 BHK flat అండి. ఇందులో నుంచి మనకు బాల్కనీ కూడా ఇచ్చారండి. జస్ట్ కబోర్డ్స్ మాత్రం లేవండి. ఇది HMD approval అండి. మనకు స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్ అండి. ఇది HMDA permission ఉంది మనకు. బ్యాంక్ లోన్స్ కూడా వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మీకు లోన్స్ కావాలన్నా, అదేవిధంగా మీకు ఇలాంటి ప్రాపర్టీ సేల్ చేయించాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించగలరు.
ఇదంతా బాల్కనీ ఇచ్చారండి. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. మెయిన్ రోడ్కి మనకి ఇది పైప్ లైన్ మెయిన్ రోడ్కి కరెక్ట్ ఒక 150-100 మీటర్స్ ఉంటుందండి. 150-200 మీటర్స్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం ఒకసారి సైట్ విజిట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 75 lakhs negotiable అండి. Thank you అండి. Thank you for watching. Thank you all.